హాయ్ ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా మీరు ఎస్జిటికి సంబంధించినటువంటి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ దాదాపుగా 7 జిల్లాల వరకు కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ వీడియోలో కృష్ణా జిల్లా, గుంటూరు, ప్రకాశము, అలాగే కడప, అనంతపురం ఈ 5 జిల్లాలకు చెందినటువంటి అభ్యర్థులు. సో ఇవంతా కూడా మీకు చాలామంది కూడా చూసే ఉంటారు. మనం మొత్తం అప్లై చేసినటువంటి జనాభా రిజర్వేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ రిజర్వేషన్లో కూడా ఆయా ఉద్యోగాలకు అంటే SGT కావచ్చు, మిగిలినటువంటి అన్నీ ఆ జనాభాలో మోర్ దెన్ ఎక్కువగా ఏ ఉద్యోగాలకు వారు అప్లై చేశారు, ఇవన్నీ కూడా ప్రతి డేటా కూడా చెక్ చేసుకుని క్రాస్ చెక్ చేసి మీకు అన్ని విషయాలను కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇవి చెప్పేటువంటి ప్రతి మార్కు కూడా మీకు ఆ ఫైనల్ కీ కూడా వచ్చిన తర్వాత ఆ ఫైనల్ కీలోను మరియు నార్మలైజేషన్ చేసిన తర్వాత మనం చెప్పినటువంటి మార్కులు గనక మీరు ఉంటే, సో ఇంక ఎక్కువే ఉంటాయి, అర్థమైందండి. ఈ మార్కులు కనుక ఉంటే మీరు ఖచ్చితంగా అయితే కనుక రేసులు అయితే కనుక ఉంటారండి. ఓకేనా? సో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కొంతమందికి వీటి మీద అవగాహన లేకుండా వాళ్ళు ఏదో రకరకాలుగా కింద పెడతా ఉంటారు. పాపం వాళ్ళు ఒకవేళ నేను అనుకుంటాను బహుశా దొడ్డిదారుల్లో తిరిగే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ నెగిటివ్గా పెడతా ఉంటారు. వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే భారతదేశంలో భారత రాజ్యాంగం మనకంటూ కూడా భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఇచ్చింది మన యొక్క భావాలను. సో నాకున్నటువంటి విశ్లేషణ అలా అయితే విశ్లేషణ చేసే వాళ్ళందరూ ఏం చేయాలా, మానేసి ఇంట్లో కూర్చోవాలా. అదేందా? ఇది తెలుసుకోండి మిత్రులారా, చాలామందికి తెలియదు కదా. అలాగే మీరు ఇంకా ఎవరైనా ఒకవేళ సార్ నేను APPSC ఇచ్చినటువంటి ఇంటర్మీడియట్ నాకు ఉంది సార్, ఇంటర్మీడియట్ నేను క్వాలిఫై అయ్యాను, సో ఇంటర్మీడియట్ నేను పాస్ అయ్యాను కాబట్టి నేను ఈ ఉద్యోగాలకు కూడా అర్హులే. ఏది FBO forest beat officers అండి. మిత్రులారా నేను చెప్తున్నా, ఒకవేళ ఈ రత్నం సార్ చాలా అద్భుతంగా ఒక టీం అయితే నేను ఏర్పాటు చేశాను, మన టీం ఏర్పాటు చేశాను సార్, నేను ఖచ్చితంగా ఈ టీంలో జాయిన్ అవ్వాలి, ఈ టీంలోనే నేను ఉద్యోగం సాధించాలి సార్ అనుకుంటే జాబ్ వచ్చే వరకు కూడా, జాబ్ వచ్చే వరకు నేనైతే కనుక మీకు చాలా అద్భుతంగా అయితే కనుక వాట్సాప్ బ్యాచ్ ద్వారాగా నేను చక్కగా ముందుకు తీసుకుని వెళ్తున్నాను. నువ్వు ఎస్జిటీనా, టెట్టా, డిఎస్సినా, అలాగే ఏపీపీఎస్సీయా, యూపీఎస్సీయా, ఆర్ఆర్బి, ఇలా అన్ని రకాల ఉద్యోగాలకేనండి. అదేనా? సో అది మీకు ఇష్టం ఉంటే వాట్సాప్ నంబర్ 7793912311, 7793912311. సో ఈ వాట్సాప్ నంబర్కి మీరు దయచేసి మెసేజ్ పెట్టండి. సో గ్రూప్లో నేను ఈరోజే జాయిన్ అవుతాను సార్, నాకు మీ గైడెన్స్ కావాలి సార్, ప్రాక్టీస్లు కావాలి, మీరు చెప్పే మాట మేము వింటాం సార్ అనుకుంటే సో వెంటనే మీరు జాయిన్ అవ్వండి. లేదు సార్ పర్వాలేదు, సో మేము అక్కడికి వెళ్తాం ఎక్కడికి వెళ్తాం అనుకుంటే వెళ్ళండి, ఇబ్బంది ఏమీ లేదు. అది ముఖం మీదే ఉంటుంది రత్నం సార్ మాట.
సో కృష్ణా జిల్లాలో మొత్తం పోస్టులు అండి 545 ప్లస్ 2, 545 పోస్టులు, రెండేమో ట్రైబల్ పోస్టులు. ఇక్కడ మొత్తం మీద అన్ని రకాల ఉద్యోగాలకు అప్లై చేసిన వాళ్ళు 19,953 మంది అండి. అన్ని రకాల ఉద్యోగాలకి ఎక్కువగా ఈ యొక్క SGT పోస్టులకు అప్లై చేసింది more than 75 to 70% above అయితే ఇక్కడ అప్లై చేసినటువంటి పరిస్థితి. ఇందులో ఓసీకి ఎంత కట్ ఆఫ్ ఉండబోతుందంటే దాదాపుగానండి 78 మార్కులు. సో సార్ నాకు ఇప్పుడు 74 వచ్చినాయి సార్, నాకు 75 వచ్చినాయి, టెన్షన్ పడక, హోప్స్ అయితే పెట్టుకో, అదేందా. సో ఎవరైనా ఓసీ అభ్యర్థులు నాకు 75 ఉన్నాయి, 74 ఉన్నాయి, ఆల్రెడీ 80 వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, రాకుండా ఏం లేరు. 80లు 84లు కూడా ఉన్నారు, నా స్టూడెంట్స్ ఉన్నారు, అదేందండి. సో మీరు ఓసీ అభ్యర్థులు 78 మార్కులు అంటే 74 75 ఉన్నా మీరు హోప్స్ పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. అలాగే ఓసీలో ఉమెన్ కేటగిరీ 72 మార్కులు ఉంటే హోప్స్ పెట్టుకోండి. ఇక బీసీఏ కేటగిరీకి చెందినటువంటి వాళ్ళు బీసీఏ ఇక్కడ అప్లై చేసినటువంటి జనాభా కూడా ఉంది. బీసీఏ కేటగిరీలో కూడా మీరు ఎవరైతే బీసీఏ కేటగిరీకి చెందినటువంటి వాళ్ళు ఉన్నారో 71 72 మార్కులు మీకు వస్తే కనుక హ్యాపీగా టెట్ డిఎస్సి నార్మలైజేషన్ కలిపి 72. బీసీబీ కూడా అంతేనండి 73 మార్కులు. బీసీడీకి వచ్చేప్పటికి ఇక్కడ అప్లై ఆ జనాభా తక్కువ, అప్లై చేసిన వాళ్ళు తక్కువ, 66 మార్కులు. బీసీసీ అండి 66 మార్కులు. బీసీడీకి వచ్చేప్పటికి 72 మార్కులు ఎక్కువ. ఇక బీసీఈకి 66 మార్కులు అండి, బీసీఈ 66. ఎస్టీకి వచ్చేప్పటికి 62. ఎస్టీలో రెండు రకాలు ఉంటారు, అర్థమైందా. ఇక మనకి ఎస్సీలో ఉన్నటువంటి కేటగిరీ 1 వాళ్ళకి 65 మార్కులు, కేటగిరీ 2లో 68 మార్కులు. 68 సార్ నాకు 65 ఉన్నాయి, నాకు 66 ఉన్నాయి అని అన్న టెన్షన్ పడకండి, ఖచ్చితంగా హోప్స్ అయితే పెట్టుకోవచ్చు, అదేనా. ఎస్సీలో కేటగిరీ 3 69 ఉన్నాయి సార్, నాకు 67 ఉన్నాయి, నాకు 66 ఉన్నాయి, టెన్షన్ ఏం పెట్టుకోవాల్సిందా. అలాగే ఈడబ్ల్యూఎస్ 70 ఉండాలండి. ఇక గుంటూరు జిల్లా 521 పోస్టులు, 10 పోస్టులు, 531 పోస్టులు. ఇక్కడ అప్లై చేసిన వాళ్ళు మొత్తం అన్ని రకాలుగా 25,067 మంది అండి, అర్థమైందా. అలాగే ఇక్కడ గుంటూరుకి వచ్చేప్పటికి ఓసీ 78 మార్కులు, లేదు 76 మార్కులు 75 ఉన్నా కానీ టెన్షన్ పడకండి, అర్థమైందా. 78 మార్కులు సేఫ్ జోన్. ఇక ఓసీ ఉమెన్ కేటగిరీలో 71 72 మార్కులు అండి. బీసీఏకి వచ్చేప్పటికి 73 మార్కులు, బీసీబీకి వచ్చేప్పటికి కూడా సేమ్ 72 మార్కులు అండి. ఇక బీసీసీకి 68 తక్కువ అప్లై చేసిన వాళ్ళు. బీసీడీకి 70 మార్కులు అండి, ఇక్కడ బీసీడీ 70 మార్కులు. బీసీఈకి వచ్చేప్పటికి 70 మార్కులు, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ బీసీఈ మైనారిటీస్. ఎస్టీకి వచ్చేప్పటికి 64 మార్కులు అండి ఇక్కడ. అలాగే ఎస్సీలో కేటగిరీ 1, ఎందుకంటే 50 మార్కులు మ్యాక్సిమం ఇక్కడ చాలా తక్కువ ఉన్న అప్లికేషన్స్ ఏమి లేవు. ఎస్సీకి వచ్చేప్పటికి కేటగిరీ 2 67.
కేటగిరీ 3, ఎస్సీలో కేటగిరీ 3 69, ఈడబ్ల్యూఎస్ వచ్చేప్పటికి 70 మార్కులు అండి. ప్రకాశం జిల్లా 106 పోస్టులు ప్లస్ 26, ఇక్కడ 21,046. ఎక్కువగా ఎస్జిటికి బాగా అప్లై చేస్తారు ఫిమేల్ క్యాండిడేట్లు. ఇందులో దాదాపుగా ఓసీ మెయిల్ 78 మార్కులు అండి. ఫిమేల్ క్యాండిడేట్లు 72 మార్కులు. బీసీఏ 71, బీసీబీ 72 మార్కులకి, బీసీసీ 64 మార్కులు అండి. ఓకే, బీసీడి 70 మార్కులు, బీసీఈ 68 మార్కులు, ఎస్సీ కేటగిరీ 1, ఎస్సీలో కేటగిరీ 1 అండి 64 మార్కులు. సారీ, ఎస్సీ కేటగిరీ 1లో 0 అండి, 0, ఎందుకంటే అప్లికేషన్ లేవు, అది ఒకటో రెండో ఉన్నాయి అంతే. ఎస్సీలో కేటగిరీ 2 అండి 68 మార్కులు, ఎస్సీ కేటగిరీ 3లో 66 మార్కులు. ఓపెన్ కేటగిరీ అంటే ఇక్కడ ఈడబ్ల్యూఎస్ వచ్చేప్పటికి 69 మార్కులు. కడప అండి, కడపలో 298 ప్లస్ 1. ఓకే, మొత్తం మీద అప్లికేషన్లు చాలా తక్కువ, అన్నింటిలోకెల్లా 15,180 812 మంది. అందులో ఓపెన్ కేటగిరీ, ఓపెన్లో ఇక్కడ మనకి ఓసీ మెన్లో 76 మార్కులు అండి. ఓసీలో ఉమెన్ 71, బీసీఏలో 70 మార్కులు, బీసీబీకి వచ్చేప్పటికి 72, ఎందుకంటే జనాభా ఎక్కువ, అప్లై చేసిన వాళ్ళు ఎక్కువ. బీసీసీకి వచ్చేప్పటికి 60, బీసీడీకి వచ్చేప్పటికి 68, బీసీఈ అండి 70 మార్కులు. ఎస్టీకి వచ్చేప్పటికి 66 మార్కులు అండి. ఇక ఎస్సీలో గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఎస్సీలో కేటగిరీ 1, ఎస్సీకి వచ్చేప్పటికి కేటగిరీ 1 0 అండి, ఎందుకంటే అప్లై చేసిన వాళ్ళు లేరు. ఎస్సీ కేటగిరీ 2లో 68, ఎస్సీ కేటగిరీ 3లో 69 మార్కులు అండి. ఈడబ్ల్యూఎస్ 70 మార్కులు. ఇక అనంతపురం మిత్రులారా, అనంతపురం అండి, అనంతపురంలో 202, 202 ప్లస్ 2 ఏమో ఇవి ట్రైబల్ ఉన్నాయి. మొత్తం మీద దాదాపుగా 29,078 మంది అండి, అన్ని రకాల పోస్టులకి. ఇందులో ఓపెన్లో ఓసీలో మెన్కి 76 మార్కులు, 74, 73 ఉన్నా కానీ సేఫ్ జోన్, టెన్షన్ పడకండి. సో ఓసీ ఉమెన్లోనూ 70 మార్కులు అండి. బీసీఏ వచ్చేప్పటికి అభ్యర్థులు ఎక్కువ, ఇక్కడ అప్లై చేసిన వాళ్ళు 72, 72 ఉన్నా 70 ఉన్నా టెన్షన్ పడవసరంలా. బీసీబీకి వచ్చేప్పటికి 73 మార్కులు అండి. సో 71, 72 ఉన్నా టెన్షన్ పడవసరంలా. బీసీసీకి 60 అండి, ఎందుకంటే అప్లికేషన్ కూడా తక్కువ. బీసీడీ వచ్చేప్పటికి 69. ఇక బీసీఈ 71, 72. అనంతపురం కూడా ఎక్కువ అప్లై చేసిన వాళ్ళు. ఇక ఎస్టీకి వచ్చేప్పటికి 66 మార్కులు అండి. రెండు రకాలు ఉన్నాయి. ఎస్సీ కేటగిరీ 1లో 0, ఎస్సీ కేటగిరీ 2లో 68, ఎస్సీ కేటగిరీ 3లో 66.
ఈడబ్ల్యూఎస్ 70 మార్కులు అండి. అదేనా? సో ఇవన్నీ కూడా చక్కగా సో సమాచారాలన్నీ కూడా సేకరించుకుని నేను మీకు చాలా హార్డ్ వర్క్ చేస్తా కూడా చక్కగా అన్ని విషయాలను చెప్తున్నామండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. నా దగ్గర అయితే ప్రతి ఒక్కరూ క్వాలిఫై అవ్వాలా, ప్రతి ఒక్కరికి జాబ్ రావాలా, అదే కోరిక. నిజంగా దయచేసి మిత్రులారా ఎవ్వరు కూడా టెన్షన్ అయితే కనుక మీరు పడకండి. అది.